హా మొత్తానికైతే చికెన్ బిర్యానీ కూడా మన ఛానల్లో వచ్చేస్తుందో. ఇన్ని బిర్యానీలు ట్రై చేసినా కానీ చికెన్ మాత్రం ట్రై చేయలేదు. ఎందుకనంటే అది ఎలా వస్తుందో తెలియదు కాబట్టి.
చికెన్
బిర్యానీ అన్ని బిర్యానీలాగే చేయొచ్చు, బట్ బట్ మనకంటే బాగా మా ఆడపడుచు అయితే చేస్తుంది. నిజంగా చాలా బాగా చేస్తుంది మా వదిన బిర్యానీ. మళ్ళీ ఒకవేళ మనం చేసినాం అనుకో, ఆ టేస్ట్ రాలేదనుకో ఇంకా సత్యనాశ అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ లా చేస్తారు, కానీ మా వదిన మాత్రం చాలా బాగా చేస్తుంది. హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? చెప్పాను కదా చికెన్ బిర్యానీ అని. చూసేసేయండి వీడియో లాస్ట్ వరకు. ప్రాసెస్ కావాలంటే చెప్పండి, మళ్ళీ నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు అయితే చేస్తా, పక్కా నేనైతే ట్రై చేస్తా. ఇప్పుడు బిర్యానీ చేసుకోలేదండి, ఇది ఇంతకు ముందు ఎప్పుడో చేసింది. ఆ రోజు ఎందుకో తెలీదు మా అన్న అయితే పార్టీ ఇచ్చాడనమాట. అన్న అంటే ఎవరో అనుకునేరు, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. సో నాకు అన్న అవుతాడు కదా, అన్నయ్య అనమాట. మా అన్న అయితే పార్టీ ఇచ్చిండు. ఎందుకు అని అంటే
వీడియో లాస్ట్లో చెప్తా, పక్కా లాస్ట్ వరకు చూడండి.
ఇంకా బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్తే మా అన్న బిర్యానీకి సంబంధించిన అన్ని వస్తువులు అయితే తెచ్చిచ్చాడు అనమాట.
బిర్యానీ
నాకైతే చికెన్ బిర్యానీ చేయడం రాదు, మా ఆయనకు వచ్చు కానీ పర్ఫెక్ట్గా అంటే రాదు. మా ఆడపడుచు మా వదిన చేస్తుంది అని చెప్పిన కదా, చాలా బాగా చేస్తుంది. అయితే మా వదిన వచ్చేదాకా అలాగే ఉంచి వచ్చినాక రిక్వెస్ట్ చేసినాం అనమాట చేయమని. సో ఆ రోజు అయితే మా వదిన చెయ్యనంటే చెయ్యనన్నది, కానీ తర్వాత అడిగి రిక్వెస్ట్ చేసిన తర్వాత చేసింది. నీకు వచ్చు కదనే అన్ని బిర్యానీలు చేస్తున్నావు చెయ్యంది. అన్ని బిర్యానీలు వేరు, చికెన్ బిర్యానీ వేరు, చెయ్యక్క అన్న. చెయ్యనంటే ఏనన్నది. నైన్ నైన్ థర్టీ దాకా బ్రతిలాడించుకొని అప్పుడు ఇంక ఇది లాస్ట్ టైం, ఇప్పుడు చూపిస్తా, నెక్స్ట్ టైం నుంచి నువ్వే చేయాలని చెప్పింది అనమాట. సరే ప్రాసెస్ వీడియో తీసుకుంటా అంటే తీసుకో అని చెప్పింది. సో ఫైనల్గా అయితే నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా చికెన్ అయితే మంచిగా కడిగేసుకున్న తర్వాత అందులోకి టమాటా, పచ్చిమిర్చి, గరం మసాలా,
అలాగే ధనియాల పౌడరు, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, టమాటో, పెరుగు ఇవన్నీ ఒకేసారి వేసింది. అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసింది. మళ్ళీ కొంచెం అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ పెరుగు, కొంచెం ఫుడ్ కలర్ అయితే ముందే యాడ్ చేసుకుంది. మంచిగా మిక్స్ చేస్తూ ఉంది. అలాగే పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి మంచిగా కలుపుతుంది. ఫ్రైడ్ ఆనియన్స్ ఏంది ఇలా ఉన్నాయని అనుకునేరు. మా అక్కని బ్రతిమలాడుతూ అవి మంచిగా వేపేసరికి మొత్తం మాడిపోయినాయి అనమాట. సర్లే ఏం కాదు వేద్దామని చెప్పేసి అయితే వేసింది. నిజంగా ఇది కలుపుకోవడంలో కూడా ఉంటుందండి, మంచిగా కలుపుకోవాలి. తగినంత ఆయిల్ కూడా పోసుకొని మంచిగా అయితే కలిపింది. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మా వదిన అయితే ఇక్కడ యాడ్ చేసింది. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉంది.
కలిపిన తర్వాత మంచిగా పక్కకు అలా పెట్టుకొని అయితే ఏమేమి వేసింది, ఎలా వేసింది, ఎట్లా కలుపుకోవాలి ఏంటి అనేది అయితే నాకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మా వదిన. అందుకే అలాగ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే నేనైతే వీడియో తీసుకున్నాను.
ఇలా మంచిగా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే బాగుంటుందంట. మేము అది ముందుగా కలిపి పెట్టి ఇలా రైస్ అయితే పెట్టింది మా ఆడపడుచు.
చెప్పడం మర్చిపోయా, ఇంతకుముందు అన్ని వీడియోస్లల్లా నాకంటే పెద్దదనమాట మా హస్బెండ్ వాళ్ళ అక్క. సో నాకు మన సైడ్ అయితే ఆడపడుచుని వదిన అంటాం, లేదంటే ఆడపడుచు, లేదంటే నేనైతే అక్క అని పిలుస్తా. సో వీడియోస్లో అట్లా చెప్తే బాగోదని చెప్పేసి నేను మా వదిన వదిన అంట. మా అత్తమ్మ ఏమంటుందంటే మా వదిన వదిన అంటే అన్న వాళ్ళ భార్య అనుకుంటారే, అట్లా కాదు మా ఆడపడుచు అని చెప్పు మంచిగా అని అన్నది. ఎందుకో నాకు చెప్పేటప్పటికి ఆడపడుచు అంటే అట్లా అనడానికి అసలు అనిపిస్తలేదు తెలుసా నాకు. వదిన అది కూడా కంఫర్ట్ లేదు, బట్ అట్లా అనాలి కాబట్టి అంటున్నా. నాకు అక్క అనే వస్తుంది, వానక్క వానక్క అనే అంటా నేనైతే. ఏమో అట్లా అలవాటు అయిపోయింది పెళ్ళైన నుంచి నాకైతే. సో అలా అనమాట మా ఆడపడుచు. మీరేమంటారు? హస్బెండ్ వాళ్ళ అక్కలు కానీ చెల్లెలు కానీ ఎలా పిలుస్తారు? ఇలా పిలవడం కరెక్టేనా? కమెంట్ చేయండి. సరే, ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తే బిర్యానీలోకి వచ్చేద్దాం. అయితే రైస్ పెట్టిన తర్వాత కాసేపటికి చికెన్ కూడా మా అక్క ఇంకో దాని మీద పెట్టేసింది. అది ఉడుకుతుంటే ఇక్కడ ఇది కూడా అవుతుంది అనమాట. మొత్తానికి చికెన్ చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. రైస్ కూడా మంచిగా ఎయిటీ పర్సెంటేజ్ అయితే కుక్ అయింది. అది తీసి ఇలా మంచిగా ఈ బిర్యానీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కలర్ఫుల్గా కనిపించడానికి అయితే కలర్ కూడా యాడ్ చేస్తుంది మా అక్క. మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తుంది. చెప్పిన కదా ఫ్రైడ్ ఆనియన్స్ మా అక్కని బతా బిర్యానీ చేయమని బ్రతలాడేసరికి అవన్నీ మొత్తం పూర్తిగా మాడిపోయినాయి అనమాట. అందుకే సో ఇట్లా అయిపోయినాయి. అడ్జస్ట్ అవుదామని చెప్పేసి అవుతున్నాం ఇంకా అంతే. మంచిగా ఇట్లనైతే డెకరేషన్ చేసింది పైన అంతా. కొత్తిమీర అయితే చాలా చిన్నగా కట్ చేసి వేసింది. మా హస్బెండ్ కూడా అంతే, చాలా చిన్నగా కట్ చేసి వేస్తాడు ప్రతి దాంట్లో. ఇలా ఏంటంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అసలు వీడియో తీసుకునేంత టైం లేదు, ఎందుకంటే చాలా లేట్గా స్టార్ట్ చేసినాం బిర్యానీ చేయడం నైన్ నైన్ థర్టీకి. సో ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసుకున్నాను నేను. ఇంకా మధ్యలో అన్నీ అయితే పర్టికులర్గా చేయలేదు. ఇంకా ఇక్కడ దమ్ పెట్టేసుకొని మంచిగా అందులోకి అయితే రైతా ప్రిపేర్ చేస్తుంది మా ఆడపడుచు. రైతా అయితే ఇట్లా ప్రిపేర్ చేయడం ఇంతకు ముందే చూపించిన కదా, అది మా హస్బెండ్ స్టైల్ అనమాట. మా ఆడపడుచేమో ఇంకో రకంగా అంటే అలాగే చేస్తుంది, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క వే ఆఫ్ అనమాట. ఆయనకేమో చిక్కగా ఉంటే ఇష్టము, రెండు మూడు ప్యాకెట్లు వేసి చేస్తాడు. మా అక్క ఒకే ప్యాకెట్లో చేస్తుంది అనమాట. ఎక్కువ వాటర్ వేసుకుని అంటే పిల్లలకి కొంచెం వాటర్ వాటర్ ఉంటే ఇష్టం అనమాట, మనకేమో పెరుగు లాగుంటేనే ఇష్టం. సో అట్లా మా అక్క స్టైల్లో మా అక్క అయితే చేస్తుంది, చాలా బాగా చేస్తుంది రైతా కూడా. సో బిర్యానీ చేసుకుంటూ ఇట్లా రైతా చేసుకుంటూ అయితే అక్క ఇన్స్టిట్యూట్లో సిస్టమ్ నేర్చుకుంటుంది. అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్తుంది అనమాట. ఆ రోజు ఒక ఇన్సిడెంట్ అయిందనమాట. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అయినా ఎవరు ఏదో అనుకోవడానికి నిజంగా ఏంటి అని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఈ రోజున్న మనుషులు రేపు అలాగే ఉండాలంటే ఉండరండి. ఈరోజు మన ముందు మనతో అలా ఉంటారు. ఈవెన్ మనం ఇక్కడ కట్ అయినాం అనుకో, నెక్స్ట్ వేరే దగ్గర వాళ్ళ ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి ఇంకోలాగా ఉంటారు. అయినా ఇదంతా కాదండి, మనల్ని కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే హెల్ప్ చేసి మన తోడుండి నిలబడతారో వాళ్ళే మన ఫ్రెండ్స్. తిని తాగి ఉన్నంత మాత్రాన ఫ్రెండ్స్ కారండి, అది గుర్తుపెట్టుకోవాలి మనం. సో అలా ఫ్రెండ్స్ ఎవరో అలా అన్నారనమాట, అలా ఫ్రెండ్స్. సో నిజంగా అట్లా అనకూడదండి. మనము మనం మనం ఎంత నిజాయితీగా ఉన్నాం ఒకరి విషయంలో అనేది మనం చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎట్లున్నాం, మన మనం కరెక్ట్ ఉన్నామా, మనం కరెక్ట్ ఉన్నప్పుడే ఎదుటి వాళ్ళు కరెక్ట్ ఉన్నారా లేదా మాట్లాడాలి. సో అది మనం లేకుండా ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడే రైట్స్ మనకు లేవు. కానీ నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే అవతల వాళ్ళు చూస్తూ ఉంటారని అనుకుంటారు కానీ వదిలేసేయండి టాపిక్. కానీ మా అక్కకైతే ఆ సిస్టంలో మంచిగా నిజంగా దేవుడు ఏది చేస్తే అది మనకి, మనం మంచి చేస్తే మనకి కొంత దేవుడు చేస్తాడని అంటారు కదా, అదైతే నిజమే. ఎందుకనంటే మా అక్క నేర్చుకునే ఇన్స్టిట్యూట్లో హ్యాండ్ క్రాఫ్ట్స్కి సంబంధించి ఒక మనీ కలెక్ట్ ఈవెంట్ జరిగిందనమాట. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, చూడని వాళ్ళు చూడండి. అందులో మా అక్కకైతే సిస్టమ్ గిఫ్ట్ ప్రైజ్ వచ్చింది. Fifteen or sixteen thousand around అలా చేసి కలెక్ట్ చేసి ఇచ్చింది మనీ. ఫస్ట్ ప్రైజ్ అయితే అక్కకి సిస్టమ్ ఇచ్చారు, ల్యాప్టాప్ అన్నారు బట్ సిస్టమ్ ఇచ్చారు. నిజంగా అదైతే చాలా హ్యాపీ అన్నమాట.
కానీ బిర్యానీ పార్టీ అయితే అందుకు కాదండి, మా అన్న ఆఫీస్లో తనకేదో ఇంక్రిమెంట్ యాడ్ అయిందని చెప్పేసి ఇచ్చాడనమాట.
అది కూడా ఇంకా ఆయనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చినాడు. సో అందులో తప్పేం లేదు కదా.
ఫైనల్గా అయితే బిర్యానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మా బిర్యానీ అయితే మేము ఇలా చేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా నేను చేసి చూపిస్తాను. వీడియో నచ్చిందా సబ్స్క్రైబ్. Thank you all.